గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శంకుస్థాపనలు చేసి ప్రారంభించిన పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆ పనులను నిలిపివేసి ఆ నిధులను ఎమ్మెల్యే సత్యనారాయణరావు సొంత మండలానికి తరలించడం సిగ్గుచేటని, వెంటనే నిధులు మంజూరు చేసి పనులను ప్రారంభించాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన రోడ్డు విస్తరణ పనులు వెంటనే చేపట్టాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బస్టాండ్ సమీపంలో ధర్నా రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి వ్యతిరేక నినాదాలు చేశారు. అంబేద్కర్ చౌరస్తా నుండి సింగరేణి 2 ఇంక్లైన్ ఓపెన్ కాస్ట్ వరకు 10 కోట్ల రూపాయల నిధులతో రోడ్డు విస్తరణ, సెంట్రల్ లైటింగ్ పనులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. కానీ నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సిఎస్ఆర్ నిధులు 4 కోట్లను వేరే మండలానికి తరలించి పనులు జరుగుతున్న వాటిని ఆపివేసి కాంగ్రెస్ ప్రభుత్వంపై అధికారుల నిర్లక్ష్య ధోరణిని ఎండగడుతూ తమ సొంత మండల గ్రామానికి మళ్లించడం సిగ్గుచేటు అని వెంటనే భూపాలపల్లి పట్టణ కేంద్రం అభివృద్ధికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలని కోరారు. లేని పక్షంలో 15 రోజులలో పనులు ప్రారంభించకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి భూపాలపల్లి పోలీసులు చేరుకుని అరెస్టు చేసి వాహనాల్లో పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ పాలన, ఇదే మీ పాలన. దారి మళ్లించే నిధులను వెంటనే శాంక్షన్ చేయాలి. దారి మళ్లించే నిధులను వెంటనే. ఇదే మీ పాలన, ఇదే మీ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ పాలన, ఇదే మీ పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన. వద్దురా నాయనా. కాంగ్రెస్.
సిఎస్ఆర్ నుంచి 4 కోట్లతోటి 10 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్లు కూడా పిలవడం జరిగింది, పనులు కూడా ప్రారంభించడం జరిగింది. జరిగినటువంటి పరిణామాలలో శాసనసభ ఎన్నికలు జరగడం, ఆ ఎన్నికల్లో నిలిపోవడం, మరి కొత్తగా గెలిచినటువంటి శాసనసభ్యుడు ఎవరైనా ఎమ్మెల్యే గెలిస్తే కొత్త నిధులు తీసుకొచ్చి కొత్త పనులు చేయించాలి వారికి ఇష్టం ఉన్నటువంటి సందర్భాలు. కానీ ఈ దొరగారు వచ్చిన తర్వాత ఈ భూపాలపల్లి పట్టణానికి సంబంధించినటువంటి నిధులను రద్దు చేస్తూ ఆయన మండలం ఎక్కడి నుంచి అయితే మరి ఆయన ఊరున్నదో, ఆయన మండలం ఉందో గన్పూర్కు ఈ నిధులను ట్రాన్స్ఫర్ చేసి ఈ యొక్క పనులను క్యాన్సిల్ చేయించడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ద్వారా. మరి ఇప్పటికి 2 సంవత్సరాల దగ్గరకు వస్తా ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఒకవేళ క్యాన్సిల్ చేసిందే అనుకుందాం, మరి కొత్తగా నిధులు తీసుకొచ్చి ఈ పనులు పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయాల్సినటువంటి అవసరం మరి ఎంతో ఉన్నది. ఇది చాలా రద్దీ రోడ్డు. ఇక్కడ నుంచి మరి జంగేడుకు, కాసింపల్లెకు, అదేవిధంగా గొర్లవీడు మండలానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి పోతారు. ఆర్టీసీ బస్సులు పోతాయి. ప్రతి వారం ఇక్కడ అంగడి కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. కానీ ఈ రోజు ప్రజలు ఓట్లేసి గెలిపించిన పాపానికి మరి స్థానిక శాసనసభ్యుడు మరి ఈ పట్టణం మీద కక్ష చేసుకుంటా ఉన్నాడు. ఈ రకంగా కక్ష తీసుకొని మరి ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి మేము గతంలో కూడా మీడియా సమావేశాల ద్వారా దీన్ని తక్షణమే పనులు చేపట్టమని కోరడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుడికి అహంకారం ఎక్కువై ఈ యొక్క ఇక్కడ ప్రాంత ప్రజల మీద ఏమాత్రం కూడా మరి ప్రేమ లేకుండా కక్షపూరితంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ తక్షణమే ఈ రోడ్డును శాంక్షన్ చేయాలని, దీన్ని నిధులు కేటాయించాలని, ఈ పనులు పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి తరఫున ఇక్కడ ఉండేటువంటి పట్టణంలో ఉండేటువంటి మన నాయకులందరం కలిసి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి 15 రోజుల్లో కనుక పనులు ప్రారంభం కాకపోతే మరొకసారి ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇదే కాదు, ఇంకా చాలా నిధులను కూడా ఇట్లనే క్యాన్సిల్ చేసి మరి ఈ రోజు చాలా ఆయన ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నాడు. మరి ప్రజాస్వామ్యంలో ప్రజలు అవకాశం ఇస్తే జనరంజకమైన ప్రజారంజకమైన పరిపాలన చేయాలి తప్ప ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తే తప్పకుండా భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పాత్రను పోషిస్తుంది. ఈ ప్రభుత్వానికి మెడలు వంచే